Hi friends, welcome to AS Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పారండి. సో రాష్ట్రంలో ఉండే తల్లుల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం వారు డబ్బులు వేయనున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రాష్ట్రంలో చాలామంది తల్లులు Thalliki vandhanam పథకం కోసం ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని ఎదురు చూస్తున్నారు. సో ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు శుభవార్త చెప్పారు. సో ఈ పథకం ఎప్పుడు విడుదల చేయనున్నారు, దీనికి సంబంధించి ఎలాంటి విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం వారు విడుదల చేస్తారనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో అలాగే వీటి కోసం ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరమవుతాయి అనేది కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో రాష్ట్రంలో ఉండే మహిళలందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు వారి ఖాతాలలో Thalliki vandhanam పథకం కింద డబ్బులను జమ చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. సో ఈ హామీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వారు ఎవరైతే విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు చదువుతున్నారో అలాంటి విద్యార్థికి Thalliki vandhanam పథకం కింద ప్రతి ఏటా 15,000 రూపాయల చొప్పున వారి తల్లుల ఖాతాల్లో జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పారండి. సో ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం వారు మంత్రివర్గ సమావేశంలో శుభవార్త చెప్పారు. సో మంత్రివర్గ సమావేశంలో Thalliki vandhanam పథకం ఎప్పుడు వేస్తారు అనే దానిపై చర్చ జరిగింది. సో రాష్ట్రంలో ఉండే మహిళల ఖాతాల్లో Thalliki vandhanam పథకం కింద కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో అంతమంది విద్యార్థులకు 15,000 రూపాయల చొప్పున వారి తల్లుల ఖాతాల్లో డబ్బులైతే జమ చేయనున్నారండి. సో ఒక కుటుంబంలో ముగ్గురు ఉన్నా కూడా, లేక ఇద్దరు ఉన్నా కూడా, లేక ఒక్కరే ఉన్నా కూడా వారికి Thalliki vandhanam పథకం కింద వారు అర్హులై ఉంటే గనుక కంపల్సరీగా వారికి 15,000 రూపాయల చొప్పున డబ్బులను వేస్తారండి. సో అయితే ఈ పథకం ఎప్పుడు విడుదల చేస్తారంటే వచ్చే విద్యా సంవత్సరం అంటే వేసవి సెలవుల తర్వాత జూలై నెలలో ఎప్పుడైతే పాఠశాలలు తెరుచుకుంటాయో అప్పటి నుంచి విద్యార్థుల తల్లుల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం వారు డబ్బులను జమ చేయనున్నట్లు మనకు ఒక అప్డేట్లో చెప్పడం జరిగిందండి. సో మీలో ఎవరైనా Thalliki vandhanam పథకం పొందాలంటే మీ యొక్క పిల్లలకు కంపల్సరీగా 75% హాజరు ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం వారు ఇదివరకే తేల్చి చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. సో కంపల్సరీగా ప్రతి ఒక్క విద్యార్థికి 75% హాజరు అనేది ఉండాలండి. అలాగే విద్యార్థి యొక్క ఆధార్ కార్డు మరియు తల్లి యొక్క ఆధార్ కార్డు, అలాగే విద్యార్థి మరియు తల్లి కలిసిన రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. సో రాష్ట్రంలో ఎలాంటి పథకాలు అమలు చేయాలన్నా ఇప్పుడు కంపల్సరీగా రేషన్ కార్డు ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్తున్నారండి. సో అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ ఇన్యాక్టివ్లో ఉండకూడదు. సో అంటే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తూ తీస్తూ ఉండాలి, అంటే రన్నింగ్లో ఉండాలండి. సో బ్యాంక్ అకౌంట్ కంపల్సరీగా ఇన్యాక్టివ్లో ఉంటే కనుక వారికి డబ్బులు అయితే పడవు. సో యాక్టివ్లో అయితే ఉండాలి. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే, సో మన యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐని లింక్ చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పి ఉన్నారు. సో కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ అనేది లింక్ చేసి ఉండాలండి. సో ఎన్పిసిఐ లింక్ ఉంటేనే వారికి డబ్బులు అయితే జమ అవుతాయి. సో రాష్ట్ర ప్రభుత్వం వారు విడుదల చేసిన తరువాత మళ్ళీ మనకు డబ్బులు అయితే పడలేదని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉంటారు. సో వారి యొక్క బ్యాంకులకు ఎన్పిసిఐ లింక్ లేనందున వారి ఖాతాలలో డబ్బులు అయితే రావండి. సో ప్రతి ఒక్కరూ కంపల్సరీగా ఈ ఎన్పిసిఐ అనేది చేసుకోండి. సో అదేవిధంగా మీ యొక్క డాక్యుమెంట్స్ను కూడా ఒకసారి కరెక్ట్గా ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. సో ఇవన్నీ కరెక్ట్గా ఉంటే కనుక మీకు కంపల్సరీగా తల్లికి వందనానికి సంబంధించినటువంటి డబ్బులు జమ అవుతాయండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.